ఒక అడవిలో బాతు, కాకి, ఉడత ఉండేవి. వాటికి బాగా ఆకలి వేస్తుంది. అప్పుడు బాతు నేను ఫుడ్ తీసుకువస్తా అని వెళ్ళింది. ఆ తరువాత ఉడత, కాకి కూడా ఫుడ్ కోసం వెళ్ళాయి. బాతుకి ఒక చెరువులో చేప కనిపించింది. చేపని బాతు పట్టుకుందాం అనుకుని వెళ్తే చేప బాతు ముక్కు కొరికి తప్పించుకుంది. ఉడత పార్కులో ఆడుకుంటున్న పాప దగ్గరకు వెళ్ళింది. పాప తను తింటున్న ఫుడ్లో కొంత తీసి ఉడతకు పెట్టింది. కాకికి కూడా మంచి ఫుడ్ దొరికింది. ఉడత, కాకి ఫుడ్ పట్టుకొని అడవిలోకి వచ్చేసాయి. బాతు ఇంకా రాలేదే అని ఎదురు చూస్తూ ఉన్నాయి. బాతుకి ఫుడ్ దొరకకపోవడంతో చాలా దిగాలుగా నడుస్తూ వస్తుంది. అది చూసిన కాకి, ఉడత అవి తీసుకువచ్చిన ఫుడ్ని బాతుకు కూడా పెట్టాయి. అలా ఆ మూడు ఎంచక్కా తింటూ హాయిగా కబుర్లు చెప్పుకొని నవ్వుకున్నాయి.